కామం నుంచి ప్రేమ పుడుతుంది, ప్రేమ నుంచి కామం పుడుతుంది. ఇది కోడి ముందా గుడ్డు ముందా అనే టైపు స్టోరీ. ఇంత చిరాకు మాటలు ఎందుకంటారా? అది తెలియాలి అంటే ఓ ప్రేమికురాలి గురించి తెలుసుకోవాలి. ఆమె పేరు వనిత. ఈమె సరిగ్గా 14 ఏళ్ల క్రితం విజయ్ కుమార్ అనే యువకుడిని తెగ ప్రేమించేసింది. పెళ్లి చేసుకుందామన్న మునగాడ రా చూద్దాం అంటూ గీతాంజలి డైలాగులు కొట్టింది. ఆమె మాటలకు విజయ్ కుమార్ ఫ్లాట్ అయ్యాడు. తొలి చూపు నుంచి చివరి శ్వాస వరకు నేను నువ్వు కలిసే ఉందాం, ఈ లోకంలో మనల్ని ఎవరూ విడదీయలేరు, ఈ ప్రపంచం అంతమవుతున్నా సరే ఒకే గాలిగా ఒకే శ్వాసగా బ్రతుకుదాము అనుకున్నారు. కట్ చేస్తే పేరెంట్స్ నో చెప్పారు. అయినా సరే మేం ఎస్ అనుకుంటున్నామంటూ ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. వీరి లొకేషన్ చెప్పలేదు కదూ, చిత్తూరు జిల్లాలోని నగరి. ప్రేమ కోసం పెద్దలను ఎదిరించాడు విజయ్ కుమార్. నువ్వంటే నాకు ప్రాణం, నీకోసం నేను జీవితాన్ని త్యాగం చేస్తాను, నిన్ను సుఖపెట్టేందుకు కష్టపడతాను, మన జీవితాన్ని బంగారుమయం చేద్దామన్నాడు. ఆమె ఎస్ అంది. కాలం అలా రివ్వున తిరిగింది. 90s మూవీలో పాటలోనే ప్రెగ్నెంట్ అయ్యి డెలివరీ అయ్యి చిన్న హీరో కూడా పుట్టేశాడు. వీరి ప్రేమ ఆ తర్వాత పెళ్లి తర్వాత 14 ఏళ్లు గడిచాయి. అయినా సరే విజయ్ కుమార్ తన మాట మీద నిలబడ్డాడు. ఆమె తల్లిదండ్రులను రక్తం పంచుకు పుట్టిన వారిని తన కోసం నా అనే వారిని వదిలి వచ్చిందని ఎమోషన్ గా ఫీల్ అయ్యాడు. తాను ఒక మొబైల్ షాప్ పెట్టుకుని కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. ఇక ఈ విజయ్ వనిత దంపతులకు ముద్దులకే ముగ్గురు పిల్లలు. పెళ్లైన ఏడాది తర్వాత కూతురు పుట్టడంతో ఎంతో సంతోషంలో మునిగిపోయాడు విజయ్ కుమార్. ఆ తర్వాత మరో ఇద్దరు పిల్లలయ్యారు. మొత్తం ఈ ఐదుగురు హాయిగానే బ్రతుకుతున్నారు. కుటుంబం కోసం విజయ్ రాత్రింబవళ్లు కష్టపడ్డాడు. కానీ వనిత మనసులో విజయ్ కుమార్ మీద ప్రేమ పాతబడింది. 14 ఏళ్లైంది కదా, బహుశా ఆమె ప్రేమ నకిలీదై తుప్పు పట్టి ఉండొచ్చు. ఆ తుప్పును వదిలేసి మరో యువకుడిని కామించింది. ఈసారి లవ్ సాలిడ్. అతని కోసం పాత ప్రేమికుడినే కాదు మొగుడినే చంపేంత ప్రేమ ఆమెకు పుట్టింది. ఆమె మోహించింది ఎవరినో కాదు, విజయ్ కుమార్ ప్రాణ స్నేహితుడు తమిళ రుసిని. ఇతని వయసు 21 ఏళ్లు. విజయ్ తమిళ రుసులు కలిసి తరచూ చెన్నై వెళ్లి మొబైల్ షోరూంకు కావలసిన సరుకులు తెచ్చేవారు. విజయ్కు అతను చేదోడు వాదోడుగా ఉండేవాడు. అన్నా అనుకుంటూ విజయ్ కుమార్ వెంట తిరిగేవాడు తమిళరసు. ఈ తమిళరసుది టిఆర్ కంట్రీగా తమిళరసుని తమ్ముడిలా భావించేవాడు విజయ్. తన ఇంటికి పిలిచి మరీ భోజనం పెట్టేవాడు. వారి స్నేహం బలంగా మారడంతో తరచూ ఇంటికి వచ్చి వెళ్లేవాడు. ఆ టైంలోనే వనిత మనసు ఆ కుర్రాడిపై పడింది. ఇద్దరి చూపులు కలిశాయి. వనితకు తన భర్తపై 14 ఏళ్ల కిందట కలిగిన ప్రేమను గంగలో కలిపేసింది. ఫ్రెష్ గా ఈసారి ప్రేమతో కూడిన కామ పిచ్చిని ఆ కుర్రాడిపై చూపించింది. తమిళరసు కూడా తన స్నేహితుడి భార్యతో తప్పుగా ప్రవర్తించడం తప్పులేదనుకున్నాడు. తన కోరికలు తీరితే చాలు అనుకున్నాడు. దీంతో విజయ్ షోరూంలో ఉన్నాడని తెలిస్తే చాలు ఇంట్లోనే వనిత తమిళరసు శృంగార ప్రళయంలో కొట్టుమిట్టాడేవారు. భర్తను వనిత, స్నేహితుడిని తమిళరసు చాలా పద్ధతిగా మోసం చేసుకుంటూ వచ్చారు. టీనేజ్ కూతురు ఉందన్న ఇంగితం లేకుండా శారీరక సుఖమైన శ్రమకు అలవాటు పడ్డ వనితకు కళ్ళు మూసుకుపోయాయి.
మొత్తం మీద విజయ్ కుమార్ కళ్లకు గంతలు కట్టి మోసం చేసేస్తూ ఉన్నారు. చాలా నెలలు తమ రహస్య ఆటను కొనసాగించారు. పొలిటికల్ లీడర్స్ చేసే స్కామ్ బయటపడడం లేట్ అవుతుందేమో కానీ రంకు మాత్రం 5-6 నెలల్లో బయటపడిపోతుంది. ఎందుకంటే ఒంట్లో ఉన్న వేడి తప్పులు చేసేలా చేస్తుంది. ఇక్కడ వనిత శృంగార దూకుడు అదే చేసింది. ఎప్పుడూ తనతో వచ్చేందుకు ఇష్టపడే తమిళరసు తాను బయట ఉంటే తన ఇంటి దగ్గర ఉండడంపై అనుమానించాడు. బహుశా తన కూతురితో చనువు పెంచుకుంటున్నాడేమో అని భయపడ్డాడు. దీంతో రావద్దని చెప్పేశాడు విజయ్. తమిళరసు ఆ తర్వాత ఆ వైపు వెళ్లలేదు. ఆ తర్వాత వారిద్దరి మధ్య రిలేషన్ తగ్గిపోయింది. అయితే ఓసారి సరుకుల కోసం ఊరెళ్తున్నానని చెప్పాడు విజయ్ కుమార్. అది నిజమేననుకొని ప్రియుడిని ఇంట్లోకి పిలిపించుకొని బెడ్పై ఆసియా కప్ ఆడుతుండగా విజయ్ కుమార్ సడన్ ఎంట్రీ ఇవ్వడంతో మొత్తం పని బయటపడిపోయింది. దీంతో నాటి నుంచి భార్యకు వార్నింగ్ ఇచ్చి తమిళరసును ఆ ఛాయలకు కూడా రావద్దని హెచ్చరించాడు. తన పిల్లల కోసం కుటుంబాన్ని నాశనం చేసుకోవద్దని గుట్టుగా మ్యాటర్ని క్లోజ్ చేశాడు విజయ్. కానీ వనిత మాత్రం ప్రియుడితో ఎడబాటు తట్టుకోలేకపోయింది. ఆలస్యంగా వెలిగిన యవ్వనంలా తమిళరుసుతో గడిపేందుకు ప్రయత్నించింది. కానీ కుదరలేదు. కుర్ర లవర్ అటువైపు వస్తే తెలుస్తుందని బయటపడింది. దీంతో ఫోన్లో లవర్ బాయ్తో మాట్లాడటం మొదలుపెట్టింది. అవకాశం దొరికితే చాలు గ్యాప్లో బాడీలోని అగ్ని ప్రళయాన్ని చెంచాడు నీళ్లతో అయినా ఆర్పేసుకోవాలనుకుంది. అందుకోసం టిక్ టాక్ లా జియో సిమ్ వేసి టాక్ టాక్ చేసేది. అయితే తాను ఇంటి దగ్గరకు అవసరం ఉన్న ప్రతిసారి భార్య ఫోన్ బిజీ వస్తుండడంతో భార్య ఫోన్ను గమనించి హెచ్చరించాడు. ముదిరిన భార్యకు ఎంత చెప్పినా ఏం లాభం, పాపం విజయ్ కుమార్ పరిస్థితి కూడా అదే ఎదురైంది. దీంతో మన సుఖానికి దూరం నా భర్త మాత్రమే, అతన్ని చంపేయమని తమిళరసుకు చెప్పింది. నో మోర్ డిస్కషన్స్, వాడిని వేసేస్తే నా దగ్గరకు హాయిగా వేసా లేకుండా డైరెక్ట్ గా బెడ్రూమ్ లోకి ఫ్లైట్ వేసుకుని రావచ్చనే ధీమాగా చెప్పింది. ముదురు లవర్ చెప్పగానే ఎంగు ప్రేమికుడు ఆదివారం సెప్టెంబర్ 4న స్కెచ్ చేసేశాడు. తన స్నేహితులైన నాగరాజు, సంతోష్ కుమార్లను ముఠాగా ఏర్పాటు చేసి విజయ్ కుమార్ని చంపాలని కోరాడు. అందుకు తనకు చేతనైన ఆర్థిక సాయం చేస్తానన్నాడు. వాళ్లు కూడా తల ఊపారు. వీరిలో నాగరాజు అనే వ్యక్తి విజయ్కు క్లోజ్ ఫ్రెండ్. దీంతో బండిలో పెట్రోల్ అయిపోయిందని చెప్పి నగరి బయటకు రమ్మని విజయ్కు ఫోన్ చేశారు. అర్జెంటుగా రావాలని విజయ్ను బ్రతిమలాడడంతో సరేనని ఎలాగూ షాపు తీయలేదని పెట్రోల్ కొనుక్కొని మరీ వెళ్ళాడు. ఆ టైంకి కొంతమంది జనం అటుపక్కగా రావడంతో ఈ మర్డర్ ప్లాన్ ఫెయిల్ అయిపోయింది. దీంతో ఆ రోజు చంపనందుకు వనిత హర్ట్ అయిపోయింది. బ్రీడ్ మీద బొంగమూతి పెట్టి ఫీల్ అయి తిట్టింది. నీ కోసం నేను ఎంతో చేస్తే నా కోసం నా మొగుడిని చంపలేకపోయావు, నువ్వు వేస్ట్ ఫెలోవి, నువ్వు నేను కలిసి ఉండాలంటే విజయ్ కుమార్ బ్రతకొద్దు, ఏం చేస్తావో నాకు తెలియదని రెచ్చగొట్టింది. దీంతో మరోసారి స్కెచ్ వేశాడు తమిళరసు. ఈసారి స్పాట్ లొకేషన్ను జనావాసాలకు దూరంగా ఫిక్స్ చేశాడు. తమిళరసుతో పాటు అతని స్నేహితులు నాగరాజు, సంతోష్ కుమార్ గుండ్రాళ్ల కప్ప క్వారీ దగ్గరకు చేరుకున్నారు. అక్కడ ముగ్గురు మద్యం తాగారు. ఆ తర్వాత తమిళరసు కాకుండా నాగరాజు ఫోన్ చేసి మళ్లీ పెట్రోల్ అయిపోయింది, అర్జెంటుగా తీసుకురా, ఇక్కడ మద్యం కూడా ఉందని చెప్పాడు నాగరాజు.
అతను విషం నిండిన నాగుపామని తెలియక పెట్రోల్ కొనుక్కొని అక్కడికి వెళ్ళాడు. ప్రతిసారి పెట్రోల్ ఎందుకు అయిపోతుంది, తననే ఎందుకు పిలుస్తున్నాడని ఆలోచించలేదు ఈ విజయ్ కుమార్. ఎందుకంటే నాగరాజు మీద అతనికి నమ్మకం. అదే ఇక్కడ కొంప ముంచింది. పాపం పెట్రోల్ తీసుకుని వెళ్ళాడు. అక్కడే క్వారీ గొయ్యి పక్కనే పెట్రోల్ బండిలో పోయాలని నాగరాజు తన బైక్ ట్యాంక్ లాక్ తీశాడు. బాటిల్లోని పెట్రోల్ను జాగ్రత్తగా పోస్తున్న విజయ్ దగ్గరకు రహస్యంగా ఓ రాయి పక్కన నక్కిన తమిళరసు వేగంగా వచ్చాడు. విజయ్ని ఒకేసారి గట్టిగా క్వారీ గుంటలోకి తోశాడు. ఈత రాకున్నా బయటకు వచ్చేందుకు విజయ్ ప్రయత్నిస్తూ ఉండడంతో నీళ్లలోకి దిగిన నాగరాజు అతన్ని బలవంతంగా ముంచే ప్రయత్నం చేసినా ఫలితం కలగలేదు. దీంతో పైనుంచి తమిళరసు సంతోష్ కుమార్ అనే 15 ఏళ్ల కుర్రాడు పెద్ద రాళ్లను పైనుంచి విసిరేశారు. తలకు తీవ్ర గాయాలు కావడంతో పాపం విజయ్ కుమార్ అక్కడికక్కడే చనిపోయాడు. అయితే ఆ రోజు రాత్రి వరకు ఇంటికి రాకపోవడంతో వనిత తనలోని నటిని బయటకు తీసి కంగారుగా నటించి విజయ్ తమ్ముడికి ఫోన్ చేసింది. కంగారు పడ్డ అతని సోదరుడు విజయ్ స్నేహితులకు చెప్పి టౌన్ మొత్తం వెతికాడు. తన స్నేహితుల సాయం తీసుకున్న విజయ్ ఎక్కడ ఉన్నాడో తెలియలేదు. మరోవైపు తమిళరసు వనిత ఫుల్ టూ మజా చేసుకుంటున్నారు. విజయ్ మీద ఉన్న ఆ మిగిలిన ప్రేమను కూడా ప్రియుడికి పనిచేసింది. అయితే మరునాడు ఒక పశువుల కాపరి సమాచారం ఇవ్వడంతో విజయ్ ఫ్రెండ్స్ వెళ్లి చూడగా చనిపోయి ఉన్న అతన్ని గుర్తించారు. వెంటనే పోలీసులకు సమాచారం అందడంతో బంధువులను విచారించడం మొదలుపెట్టారు. పోలీసులు ఒక్కొక్కరుని సాధిస్తూ చివరకు భార్య వరకు వచ్చే లోపే వనితకు సినిమా క్లైమాక్స్ అర్థమైంది. ఆ తర్వాత తనకు తానుగా చేసిన లఫుట్ పనిని గుండ్రాజకుప్పం వీఆర్ఓకు ఫోన్ చేసి లొంగిపోయింది. తాను ఎలా విజయ్ని ప్రేమించి పెళ్లి చేసుకుందో చెప్పిన వనిత ఎలా చంపానో కూడా సీతారామం కథలా చెప్పేసింది. ఇలాంటి వీర క్రూర వనితలుంటే ప్రేమ ఉండదు, ఏమీ ఉండదు, సర్వం కామమే. వనితతో పాటు తమిళరసు నాగరాజును రిమాండ్కు తరలించారు పోలీసులు. ఇక 15 ఏళ్లకే పనికిమాలిన పనిచేసి జీవితాన్ని నాశనం చేసుకున్న సంతోష్ కుమార్ను జువైనల్కు తరలించారు అధికారులు. వారి వ్యవహారంలోకి వెళ్లి లైఫ్ మొత్తం స్పాయిల్ చేసుకున్నాడు ఈ రామకృష్ణ. చెడు స్నేహాలు ఎంత ప్రమాదకరమో చూడండి. మీ పిల్లలపై ఒక కన్నేయండని పోలీసు అధికారులు తల్లిదండ్రులకు సూచించారు. కేవలం కామం కోసం అడ్డుగా ఉన్నాడనే చీప్ రీజన్తో బంగారం లాంటి పిల్లలను బలిపెట్టిన వనిత దేవుడి లాంటి భర్తను చంపుకుంది. ఆమె తీరని కోరికలకు చిన్నారులు బలయ్యారు. మరి ఈ ఆసియా కప్ విన్నర్స్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.